హనుమకొండ జిల్లా నిన్నటిగూడ మండల కేంద్రంలో ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం కేటాయించిన 108 ఆంబులెన్స్ నూతన సర్వీస్ను ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, ఆశా వర్కర్లు మరియు పలు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అంటారు చూసినా మంచిగా నన్ను మీ పెద్దన్నగాను మీ తండ్రిగాను నన్ను ఆదరిస్తున్నారు. మీ దగ్గరికి వచ్చిందంటే చిన్న చిన్న రోగాలు ఉండబోతాయి నాకు, ఎందుకంటే మీకు ప్రోత్సాహం. వాళ్ళ ప్రభుత్వానికి కూడా ఉత్సాహం రావాలి అంటే మీరే చేసిన వాటిని గుర్తించి మీరు చేసిన సార్ అంటే ఇంకా ఉత్సాహంగా పనిచేయబోతారు. అవునే కదా? లేకుంటే తిట్టుకుంటే కూర్చున్నారు, ఏ చేసినా వీళ్ళ గుడ్డివాదంతో ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా తొందరలో మేము నెరవేర్చాలి అనేది ప్రయత్నం ఉన్నది. ఎందరి గారి సహాయం అనేది కళ్యాణ లక్ష్మి వచ్చి లెక్కలతో సహా చెప్తున్నా, 16 కోట్ల చిల్లర ఇప్పటి వరకు. అంటే 11 ఇప్పుడు పని చూస్తే దగ్గర దగ్గర 1,50,00,000 ప్రతి నెల ఇస్తున్నా. శ్రీ మన ఇది పార్టీ ఆ పార్టీ అంటే తల్లి, పోయినసారి అయితే పోయిన గవర్నమెంట్ trs వాడు అయితేనే ఇవ్వాలి, కాంగ్రెస్ వాడు అయితే ఇవ్వద్దు అన్నట్టుండేది. నేను trs వాడైనా మంచిదే, బీజేపీ వాడైనా మంచిదే, కాంగ్రెస్ వాడైనా మంచిదే. కళ్యాణ లక్ష్మి విషయంలో ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి విషయంలో నేను రాజకీయాలు చేయడం లేదు. ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా నేను ప్రతి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నా. నెల 2 నెలలు ముఖ్యమంత్రి గారు ఉండే ఎంత సేవ అందిస్తున్నాయి ఇప్పుడు అవి. ఇవాళ ప్రతి పేదవాళ్ళకు ఉపయోగపడుతున్నది ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్క పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంకా కొన్ని కూడా యాడ్ చేయడం జరిగింది, కొన్ని రోగాలు కూడా ఆరోగ్యశ్రీ కింద యాడ్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క సోదరులకు నేను ధన్యవాదాలు, సోదరిమణులకు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.